Hi, good evening. Welcome to Ismart Maruthi Magics YouTube channel. మన జాతీయ గీతం జనగణమన అధినాయక జయ హే. మనం ప్రతి సమావేశం చివరిలో కానీ మొదట్లో కానీ జాతీయ గీతాన్ని ఆలపించడం సాంప్రదాయం. అలాగే సంవత్సరంలో వచ్చే జాతీయ పండుగలు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఇలాంటి సందర్భాల్లో కూడా ఎంతో దేశభక్తితో ఈ గీతాన్ని ఆలపిస్తాం. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో చాలామంది విద్యార్థులు దీనిని సరిగ్గా ఉచ్చరించటం లేదు, సరైన పద్ధతిలో పాడటం లేదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా వయసు యాభై రెండు సంవత్సరాలు, దాదాపు ముప్పై సంవత్సరాల పై పైనుంచి నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ఉచ్చల జలధి తరంగా అని పాడాలి. చాలామంది విద్యార్థులు ఉచ్చల జలసి తరంగా అని పాడుతూ ఉంటారు. అందరూ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. దీన్ని కరెక్ట్ చేయ చేయటం మన బాధ్యత. జాతీయ గీతాన్ని తప్పులు లేకుండా పాడించటం పౌరులుగా, పెద్దవాళ్ళుగా మన బాధ్యత అని నేను భావిస్తున్నాను. ఉచ్చల జలధి తరంగా అని పాడాల్సిన పిల్లలు ఉచ్చల జలసి తరంగా అని పాడుతున్నారు. కావాలంటే ఈసారి విద్యార్థులు, పిల్లలు జాతీయ గీతం పాడుతున్నప్పుడు దయచేసి గమనించండి. దీనిని సరిదిద్దటం మన బాధ్యత, ఈ దేశ పౌరులుగా, దేశభక్తి ఉన్న పౌరులుగా మన బాధ్యత అని భావిస్తున్నాను. Thank you.